శ్రీలక్ష్మీవల్లభారంభాం విఘ్నో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. Telugu Om T V ప్రేక్షకులందరికీ మార్గశిర గురువార వ్రత శుభాకాంక్షలు. లక్ష్మీదేవి అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈరోజు మార్గశిర గురువార వ్రతం గురించి తెలుసుకుందాం. లక్ష్మీ ఆరాధన చేయడం అనేది ఎప్పుడూ మంచి శుభాన్ని కలిగిస్తుంది. లక్ష్మి అంటేనే ఐశ్వర్యము. ఐశ్వర్యాన్ని వద్దు అనుకునే వాళ్ళు ఎవరు ఉండరు. కనుక లక్ష్మీ ఆరాధన చేస్తాం. దీపావళి అమావాస్య రోజున చేస్తాం. అమావాస్య రోజున కూడా లక్ష్మీని ఆరాధించడం మంచిది. కానీ మార్గశిర మాసంలో గురువారం రోజున లక్ష్మీ ఆరాధన చేయడం వల్ల సకల ఐశ్వర్యాల్ని పొందగలుగుతాడు. గురువా మార్గశిర గురువార వ్రతం చేసే విధానము ఉన్నది. మార్గశిర గురువార వ్రతం చేయడం కొంచెం కష్టంతో కూడుకున్నటువంటి పని. అలాంటి వాళ్ళు మేము వ్రతం కొంతమంది ఇళ్లలో ఆచారం లేదని వదిలేసే వాళ్ళు ఉంటారు. అలా మనము అంటే వ్రతంలో లేదు కాబట్టి మేము ఇంకా అసలు భగవంతుడి వంక చూడడం మాకు అవసరం లేదు అని అనుకోక్కర్లేదు, లేదా చేయటం లేదని బాధపడను అవసరం లేదు. కనుక మనం వ్రతంలా చేయకపోయినా ఆ రోజు లక్ష్మీ ఆరాధన చేసుకోవడం మంచిది. మార్గశిర మాసంలో గురువారం రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. చక్కగా స్నానం చేసి ఏదైతే మనం పూజ చేయదలుచుకున్నామో ఆ లక్ష్మీ మండపాన్ని, అక్కడ ఆరాధన చేసేటువంటి ప్రాంతాన్ని, లక్ష్మీ ఆరాధన చేసేటువంటి ప్రాంతాన్ని చక్కగా మనం గోమయంతో శుభ్రం చేసుకోవడం, ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోవడం. ఇది మనం బుధవారం కూడా చేసుకోవచ్చు. ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, చక్కగా మండపాన్ని ఏర్పరచుకోవడం, కావాల్సినవన్నీ ఒక రోజు ముందుగా ఏర్పరచుకోవడం వల్ల మనం కొన్ని మర్చిపోకుండా ఉంటాం. అన్ని సమయానికి ఎలా అయితే పూజకు కావాల్సి వస్తాయో అవన్నీ ఏర్పరచుకోగలగడం. అలాగే పూజకి ఏమేం కావాలో అవన్నీ తెచ్చి అమర్చుకోవాలి. ఇంకో ప్రధానమైనటువంటి విషయం ఏంటి అంటే, మార్గశిర గురువారం రోజున వ్రతం చేద్దాం అనుకున్నవారు కానీ వీరు కానీ ఎక్కువగా నూనెతో చేసినటువంటి పదార్థాలని, నూనెని కానీ దగ్గరికి రానివ్వకూడదు. ఆ రోజు మనం ఒకవేళ పదార్థాన్ని ఏదైనా తీసుకోవాలి అనుకున్నా నేతితో చేసినటువంటి పదార్థాన్ని మాత్రమే తీసుకోవాలి.
ఇంకా ప్రధానం ఏంటంటే ఆ రోజున మనం తలంటి స్నానం లాంటివి ముందు రోజునే చేయాలి, కానీ ఆ రోజున తల మీద స్నానం మాత్రమే చేయాలి మార్గశిర గురువారం రోజున. ఎందుకంటే ఆ రోజు తలని దువ్వడం అనేది లేదు, అలాగే తలకి నూనె పెట్టడం కానీ ఇవి చేయకూడదు. ఏంటి ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలగదు అని పెద్దలు వివరిస్తూ ఉంటారు. కనుక మార్గశిర గురువారం రోజు తలకి నూనె పెట్టడం కానీ లేదా తలంటి పోయడం కానీ ఇలాంటివేవి చేసుకోకుండా ముందు రోజే ఆచరించి ఆ రోజున తల మీద స్నానం చేసి చక్కగా ఉదయాన్నే లక్ష్మీదేవి యొక్క మండపాన్ని ఏర్పరచుకోవడం, వ్రతం చేద్దాం అనుకున్న వాళ్ళు కలశాన్ని పెట్టుకోవడం, ఆ తర్వాత పంచ పల్లవలములు ఆ కలశంలో ఏర్పరచుకొని అమ్మవారికి పూజ చేసుకోవాలి. లేదు మేము వ్రతాన్ని ఆచరించలేమండి అంటే లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవాలి. లక్ష్మీ ఆరాధన చేసుకున్న తర్వాత మరలా ఆ రోజున సాయంత్ర సమయం వరకు చక్కగా ఏమి నూనెతో పోపు వేయనటువంటి పదార్థాలని స్వీకరించి, అలాగే రజోగుణాన్ని కలిగించేటువంటి పదార్థాలు కూడా తినకూడదు. సాత్వికమైనటువంటి ఆహారాన్ని భుజించాలి. అలా తీసుకొని సాత్వికంగా ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకొని అసుర సంధ్య వేళ అంటే సాయం సంధ్య వేళ అంటాం, దీన్నే గోధూళి వేళ అంటాం. ఆ సమయంలో కూడా మళ్ళీ లక్ష్మీ ఆరాధనని చేసుకొని సాయంత్రం భోజనం చేసేటువంటి పద్ధతి కూడా ఇంకొకటి ఉంది. అలానూ చేయొచ్చు. లేదా ఉదయమే పూజ చేసుకొని ఇంక మేము నక్తం కూడా చేయలేమండి, మాకు ఓపిక లేదు అనుకున్న వాళ్ళు ఉదయమే పూజ చేసుకోవడం అనేది కూడా ఉంది. కానీ వ్రతం ఆచరించే వాళ్ళు మాత్రం తప్పకుండా ఉదయం నుంచి నిరాహారంగా ఉంటూ ఉపవాసం ఉంటూ ఈ సాయం సమయంలో అమ్మవారికి పూజ చేసిన తర్వాత అప్పుడు మరలా మనం భోజనం అనేది చేయాలి. ఇంకా గురువార వ్రతంలో, ఈ మార్గశిర గురువార వ్రతంలో మరీ ముఖ్యమైనటువంటిది కథ. మార్గశిర గురువార వ్రత కథ వినాలి. పూర్వం ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ బ్రాహ్మణుడికి సుశీల అనేటువంటి ఒక కుమార్తె ఉన్నది. పాపం ఆ కుమార్తెను చిన్న వయసులో ఉండగానే తల్లి మరణించింది. ఈ బ్రాహ్మణుడు మళ్ళీ ద్వితీయ వివాహం చేసుకున్నాడు. రెండవ పెళ్ళి చేసుకున్న తర్వాత అమ్మాయి సవిత తల్లి కనుక కొంచెం అమ్మాయిని కష్టాలు పెడుతూ ఉండేది. తర్వాత ఆ అమ్మాయికి కలిగినటువంటి చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆడించమని చెప్పేది. ఆ చెప్తూ ఏం చేసేదంటే ఒక చిన్న బెల్లం ముక్క తీసి చేతిలో పెట్టి చిన్నపిల్ల కదా తినటానికి ఇస్తూ ఉండేది. ఆ బెల్లం ముక్క తిని అమ్మాయి ఆ పిల్లల్ని ఆడిస్తూ ఉండేది. అలా కొంతకాలం గడిచింది. ఒక రోజున అదే గ్రామంలో ఉన్నటువంటి స్త్రీలందరూ ఈ మార్గశిర గురువార వ్రతం లక్ష్మీ ఆరాధన అమ్మాయి చూసింది. చూసి ఆ అమ్మాయి కూడా మనసులో అనిపించింది నేను కూడా చేసుకుందామని లక్ష్మీదేవి పూజ. వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు కూడా అన్నారు, ఈ పిల్లకి పాపం అన్ని కష్టాలే అని, నువ్వు కూడా లక్ష్మీదేవి పూజ చేయమ్మా అన్నారు. సరే అమ్మాయి ఏం చేసిందంటే ఒక మట్టితో చక్కగా లక్ష్మీదేవి బొమ్మ చేసింది.
చేసి ఆ లక్ష్మీదేవి బొమ్మ దగ్గర పూజ చేసుకోవడం ఆ గురువారం రోజున. తర్వాత ఆ చిన్న బెల్లం ముక్క ఎలా అయితే తల్లి చేతిలో పెడుతుంది కదా, ఆ ముక్కను అమ్మవారికి నైవేద్యం పెట్టడం, బెల్లం ముక్కని ఆ అమ్మాయి ప్రసాదంగా తీసుకోవడం అట్లా చేస్తుంది. తర్వాత కాలంలో అమ్మాయి పెరిగి పెద్దదైంది. పెద్దదైన తర్వాత కొంతకాలానికి వివాహ వయస్సు వచ్చింది. వివాహం చేసి పంపించారు. అమ్మాయి వెళుతూ వెళుతూ ఈ లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా తీసుకుని వెళ్ళిపోయింది. ఇక ఎక్కడికైతే అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిందో అత్తగారింట్లో మాత్రం చక్కగా సిరి సంపదలు అభివృద్ధి చెందాయి. వాళ్ళు మామూలుగానే కొంచెం కలిగిన వారు, ధన ధనం కలిగిన వారు, ఇంకా చక్కగా ధనం కలిగినటువంటి వాళ్ళుగా, ఇంకా సిరి కలిగినటువంటి వాళ్ళుగా ధనవంతులైపోయారు. మొత్తానికి చక్కగా సుఖంగా ఉన్నారు. ఈ అమ్మాయి మాత్రం లక్ష్మీదేవి పూజను మాత్రం వదలలేదు. ప్రతిరోజు చక్కగా గురువారం రావడం, అమ్మాయి లక్ష్మీ వ్రతం చేసుకోవడం, ప్రతిరోజు కూడా ఆరాధన చేసేది. విశేషంగా గురువారం ఆచరించేది. ఇక అలా కొంతకాలం జరిగిన తర్వాత ఇక్కడ మాత్రం తల్లి తండ్రికి మాత్రం అసలు ఏమీ లేదు, తినడానికి కూడా లేక నిరుపేదలైపోయి కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు. ఈ సవితల్లి ఏం చేసిందంటే, కూతురు బాగుంది కదా అని తమ్ముణ్ణి పంపించి పరిస్థితి చెప్పి సహాయం చేయమని పంపించింది. ఎప్పుడైతే తమ్ముడు వచ్చాడో పాపం పుట్టింటి మమకారం అమ్మాయికి, తమ్ముడు రాగానే తమ్ముడికి కావాల్సినవన్నీ చక్కగా పెట్టింది. వెళ్తున్నప్పుడు తమ్ముడు చెప్పినటువంటి విషయాన్ని విని ఏం చేసిందంటే ఒక కర్ర తీసుకొని ఆ కర్రలో చక్కగా వజ్రాలు మాణిక్యాలు లాంటివి ఏవైతే ధనం వాళ్ళకి అవసరమో అలాంటి డబ్బులు ఇవన్నీ పెట్టి పంపించింది. అయితే ఆ దానికి ఒక మూట కూడా కట్టింది. ఆ తినటానికి దారి మార్గ మధ్యంలో పంపించింది తమ్ముడిని. తమ్ముడు ఏం చేశాడంటే కొంత దూరం, ఇది ఎవరికి కాలంలో నడక ద్వా ద్వారా వెళ్ళడం కదా, నడక మార్గంలో వెళ్ళడం, నడిచి వెళ్ళడం, ఆయాసం వచ్చింది పాపం. ఆ మూట అది అక్కడ పెట్టు కూర్చున్నాడు. ఆ కర్రని కర్ర ఈ మూట కాస్త ఎత్తుకుపోయాయి అక్కడ ఉన్నటువంటి కోతులు ఏవో. మొత్తానికి ఆ ఇంటికి ఆ ధనం చేరలేదు. తల్లికి చెప్పాడు, అమ్మ అక్క ఏదో మూట కట్టి కర్ర పెట్టి ఇచ్చింది, కానీ ఆ ఆ మూటను కాస్త ఇలా మధ్యలో ఎత్తుకెళ్ళిపోయారు అని. అయిపోయింది. మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ తమ్ముడు వచ్చాడు. వస్తే ఈసారి ఏం చేసిందంటే ఒక చెప్పులో కావాల్సినటువంటి ధనాన్నంతా పెట్టి నాన్నగారికి ఇవి చెప్పులు అని చెప్పి చెప్పులు వేసుకుని వెళ్ళు అని చెప్పి ఇచ్చింది. ఆ చెప్పులో ధనాన్ని పెట్టింది. ఇతను ఏం చేశాడంటే మళ్ళీ నడుస్తూ నడుస్తూ నది దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుదాం అని చెప్పి ఆ నీళ్లు తీసుకుని చెప్పులు ఇక్కడ పక్కన విడిచి వెళ్ళి అక్కడ వెళ్ళాడు. ఈ చెప్పులు కాస్త ఎవరో వేసుకుని వెళ్ళిపోయారు. మళ్ళీ ధనం అతనికి వాళ్ళ ఇంటికి పుట్టింటికి చేరలేదు. మూడోసారి మళ్ళీ వచ్చాడు. అక్క నువ్వు ఇచ్చినవన్నీ ఇలా ఎత్తుకెళ్ళిపోతున్నారు, ఇంటికి నేనేం పట్టుకెళ్ళలేకపోతున్నాను, అమ్మ పంపిస్తుంది కానీ అని. మూడోసారి ఏం చేసిందంటే గుమ్మడికాయన పైన తొడిమి తీసి లోపలన్నీ పెట్టి గుమ్మడికాయని కాస్త చేతికిచ్చి మళ్ళీ క్యాప్ మామూలుగా మూత పెట్టేసి ఇచ్చేసింది.
ఇస్తే గుమ్మడికాయ కదా ఎవరు తీసుకోరని. ఈసారి ఆ గుమ్మడికాయలో కూడా అన్నీ చక్కగా ధనవంతా పోసిచ్చింది. మళ్ళీ గుమ్మడికాయను కూడా ఎవరో తీసుకొని అతను మళ్ళీ తీసుకెళ్తున్నాడు. ఇది మార్గ మధ్యలో ఆ గుమ్మడికాయను కూడా ఎవరో పట్టుకొని వెళ్ళిపోయారు మార్గ మధ్యలో. ఎప్పుడైతే అలా గుమ్మడికాయను తీసుకొని వెళ్ళిపోయారో ఇక మళ్ళీ తల్లిదండ్రులు ఎలా ఉన్నారు చూడాలి అనేటువంటి కోరిక ఈ అమ్మాయికి కలిగి పుట్టింటికి వచ్చి వస్తే వాళ్ళ దారిద్ర్యం పోలేదు. ఏం జరిగిందో తమ్ముడు ద్వారా వింది. ఈసారి గుమ్మడికాయ కూడా చేరలేదు. కనుక ఏం చేయాలి ఈసారి అని చెప్పి తల్లితో చెప్పింది, వచ్చేది మార్గశిర మాసం కనుక నువ్వు కూడా నాతో పాటు వ్రతాన్ని చేద్దు కానీ కనుక పిల్లల్ని తీసుకొని పద అని చెప్పి తీసుకొని తల్లిని తీసుకొచ్చింది. తీసుకొచ్చింది అత్తగారింట్లో వాళ్ళ యొక్క పర్మిషన్ తీసుకుంది. తీసుకొని ఆ తల్లితో పాటు వ్రతాన్ని చేయడానికి కూర్చుంది. ఇప్పుడు మార్గశిర గురువారం కదా, మొదటి వారం అయింది ఆ రోజు. మొదటి వారం తల్లికి చెప్పింది, అమ్మ ఈరోజు నువ్వు ఏమి తింటం కానీ లేకపోతే తల ఇలాంటివి ఏం చేయకూడదు కనుక జాగ్రత్తగా ఉండు అని చెప్పింది. తల్లి ఏం చేసింది, పిల్లలు ఆకలిని ఏడ్చారు, ఏడవగానే ఆ అన్నం చద్దన్నం కలిపి పెడుతూ చివరిలో మిగిలినటువంటి కొంచెం ముద్ద లాంటిది ఉంటే నోట్లో వేసేసుకుంది. ఎప్పుడైతే అలా నోట్లో వేసుకుందో ఆ రోజు వ్రతం చేయడానికి పనికి రాలేదు. వెంటనే కూతురుతో చెప్పింది, అమ్మ మర్చిపోయి నేను ఇలా వేసేసుకున్నాను నోట్లో, అన్నం తినేసాను మిగిలింది. ఆ రోజు పోయింది. రెండో రోజు మళ్ళీ రెండో గురువారం వచ్చింది. రెండో వారం రెండో వారం నోము చేయించడానికి అమ్మ ఇవాళ జాగ్రత్తగా ఉండు అని ముందే చెప్తుంది. పిల్లలు వచ్చి ఏమంటారంటే, అమ్మ తలకి నూనె రాసి జడేయమంటే జడేసి, సహజంగా తల్లులు ఏం చేస్తారంటే కొబ్బరి నూనె చేతిలో వేసుకొని కొంచెం ఎక్కువ పడితే గబక్కన తల మీద అనుకుంటారు. అలాగే చేసింది ఈ తల్లి కూడా, సవితి తల్లి. చేయగానే రెండో వారం కూడా ఆవిడ వ్రతం చేయడానికి పని చేయలేదు. ఇక మూడో వారం ఏం చేసింది అంటే, ఇలా కాదమ్మా నువ్వు ఒక పని చేయాలి, అసలు ఇవాళ ఏమి నోట్లో వేసుకోవద్దు, నూనె కానీ ఇలాంటివి చేయొద్దు అని చెప్పింది. అయినా సరే వినలేదు. రెండో రోజు ఏమ మళ్ళీ మూడో వారం వచ్చింది. మూడో వారం రోజు ఏం చేసిందంటే మరమరాలు లాంటివి ఏవో పిల్లలకు పెట్టింది. ఆ మరమరం గింజ కింద పడిపోతే తీసి నోట్లో వేసేసుకుంది. అయిపోయింది. ఇక నాలుగో వారం నాలుగో వారం ఇలా కాదు, అమ్మని ఏమైనా సరే ఒక గదిలో పెట్టి దాచిపెట్టాలనుకుంది. ఒక గదిలోకి తీసుకెళ్ళింది, తలుపేసేసింది, దాచిపెట్టేసింది. ఏమి తినొద్దని చెప్పింది, ఏం చేయొద్దని చెప్పింది. అయినా అది కర్మ అంటారే, చేసిన కర్మ వల్ల ఆవిడికి మంచి బుద్ధి పుట్టట్లేదు ఇంకా కూడా. నాలుగో వారం కూడా ఏం చేశారంటే పిల్లలు అరటిపండు తిని అరటిపండు తొక్క లాంటిది ఆ గది తిన్నగా విసిరేశారు. ఈవిడ ఆకలి బాధ తాడలేక ఆ అరటిపండు తొక్కను తీసుకుని ఆ మధ్యలో ఉన్నటువంటి దాన్ని తినేసి నాలుగో వారం కూడా పోయింది. ఇక ఇలా కాదని ఐదవ వారం చివరి వారం, ఇంక ఇది వెళ్ళిపోతే మార్గశిర గురువారాల్లో చివరి వారం అవుతుంది కనుక అమ్మకి ఇంకా పూజ చేసేటువంటి అవకాశం లేదు, మళ్ళీ సంవత్సరం పాటు ఈ దారిద్ర్యం అనుభవించాలి కనుక ఏమైనా సరే అమ్మని ఇవాళ నేను నా చెంగుకు ముడేసుకుంటాను అని ఆ చీర చెంగుకు ముడేసుకొని ఇవాళంతా నాతోనే తిరుగుతూ ఉండు అని చెప్పి ఆ రోజంతా ఆవిడతో ఉండనిచ్చి ఆవిడ స్నానానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా తల్లిని తీసుకెళ్ళి చక్కగా స్నానం ఆచరించి చివరికి సాయంత్రం మళ్ళీ అమ్మవారి పూజ చేయించి చేయించిన తర్వాత ప్రసాదం నివేదన చేస్తే అమ్మవారు ఈ అమ్మాయి ప్రసాదాన్ని స్వీకరించింది, ఆవిడ ప్రసాదాన్ని మాత్రం స్వీకరించలేదు. అప్పుడు ఈ అమ్మాయి అడిగింది, అమ్మా ఎందుకు నా ప్రసాదాన్ని స్వీకరించావు? మా అమ్మకి దారిద్ర్యాన్ని పోగొట్టగలమంది కదా, నీకు ఈ వ్రతం చేయించాను నేను ఇంత కష్టపడి, నువ్వు మా అమ్మ యొక్క ప్రసాదాన్ని కూడా స్వీకరించి దారిద్ర్యాన్ని నిర్మూలన చెయ్యి అని అడిగితే అప్పుడు లక్ష్మీదేవి చెప్పింది, మీ అమ్మగారి యొక్క ప్రసాదాన్ని తీసుకోపోవడానికి కారణం ఏంటంటే ఒక రోజున చీపురు కట్టతో నిన్ను కొట్టింది కనుక నేను ఈ ప్రసాదాన్ని స్వీకరించను అంటే అప్పుడు అమ్మాయి అంది, అమ్మ చేసిన తప్పు పాపం తెలియక చేసింది కనుక మళ్ళీ నేను వ్రతాన్ని చేయిస్తాను కనుక తప్పకుండా ఈసారి నువ్వు ప్రసాదాన్ని స్వీకరించమని చెప్పింది. అలాగే మళ్ళీ మార్గశిర గురువారాల వ్రతాలు చేయించింది. ఆ ప్రసాదాన్ని ఈసారి అమ్మవారు స్వీకరించారు. ఆవిడకున్నటువంటి దారిద్ర్యం పోయింది, ఇక సిరి సంపదలతో తులతూగారు. అందుకే ఈ కథ విని అక్షంతలు మనం తల మీద వేసుకొని ఈ కథలో ఉన్నటువంటి నీతిని గ్రహించాలి మనం. లక్ష్మీ అనుగ్రహం కలగాలి అంటే అందుకే ప్రతి ఆడపిల్ల ఇంట్లో లక్ష్మీదేవి. చీపురుతో కొట్టడం, అమ్మాయిని తిట్టడం ఇలాంటివి ఏవి చేయకూడదు అనేది దీనిలో నీతి. తర్వాత ఎప్పుడు కూడా శుభ్రాన్ని పాటించాలి, శుచిగా ఉండాలి, ఏవి పడితే అవి తినడం అలాంటివి చేయకూడదు. ఇలాంటి నియమాలు దీనిలో ఏర్పరచడానికి కారణం అశుభ్రత లేకుండా చక్కగా శుభ్రంగా పరిశుభ్రంగా ఉండాలి. ఎలా పడితే అలా జీవించకూడదు. ఒక క్రమ పద్ధతిలో ఒక క్రమమైనటువంటి మార్గంలో జీవించాలి అని మార్గశిర గురువారాల వ్రతంలో ఉన్నటువంటి కథలో ఉన్నటువంటి నీతి. కథలు ఎందుకు తెలుసుకోవాలి అంటే కథ ద్వారా వింటే మనకు బాగుంటుంది వినడానికి, తర్వాత ఆచరించడానికి కూడా మనకి జ్ఞప్తికి ఉంటాయి, చక్కగా గుర్తుంటాయి అవన్నీ. అందుకని ఈ మార్గశిర గురువారాల రోజు ఈ వ్రత కథను వినాలి. అలాగే ఆ మార్గశిర వ్రత విధానం కథ విన్ వ్రతాన్ని ఆచరించేటప్పుడు కూడా చాలా శ్రద్ధగా భక్తితో లక్ష్మీ అనుగ్రహాన్ని పొందే విధంగా ఆచరించాలి. ఇలా ఆచరించడం వల్ల మనకి లక్ష్మీ అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. ఐశ్వర్యంతో తులతూగుతూ ఉంటాం. ఐశ్వర్యం అంటే ధనమే కాదు, చక్కగా అందరూ మనం ఎలా అయితే జీవించగలో చక్కగా కంటితో చూడగలగటం, తర్వాత నోటితో మాట్లాడగలగటం అంతా ఐశ్వర్యమే. పిల్లలు కలగడం, ఇవన్నీ ఐశ్వర్యమే. సంతానం, చక్క సత్సంతానం, మంచి సంతానం కలగడం కూడా ఐశ్వర్యం కిందకే వస్తుంది. ఇవన్నీ కలగాలి అంటే ఖచ్చితంగా మార్గశిర గురువార వ్రతాల్ని ఆచరించాలి. వ్రతాన్ని ఈ వ్రతం ఆచరించిన తర్వాత ఉద్యాపన కూడా ఉంటుంది. అంటే మళ్ళీ పుష్యమాసం వచ్చిన తర్వాత ఒక గురువారం రోజున ఎవరినైనా ముత్తైదువుల్ని పిలిచి చక్కగా ఈ ఐదు వారాల్లో మనం ఆచరించినట్టుగానే ఐదుగురు ముత్తైదుల్ని పిలుచుకోవడం, ఆ వారికి ఏవైతే సుమంగళిగా ఉండేటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి, అంటే అద్దము, దువ్విన, కాటుక, తిలకము, బొట్టు, కుంకుమ, తర్వాత గాజులు, ఇలాంటివన్నీ పెట్టి ఆ అమ్మవారి స్వరూపంగా భావిస్తూ వారికి పూజ చేసి ఈ ఏవైతే ఉన్నాయో అవి వాయినంగా ఇవ్వాలి సుమంగళి వస్తువులని. ఇలా ఆచరించలేని వారు చక్కగా లక్ష్మీ ఆరాధన చేసుకుని ఆ రోజు ఆ ఓపిక ఎంతవరకు అయితే ఉంటుందో అంతవరకు ఆచరించాలి. అంతేగాని అసలు మొత్తానికి మానేయడం అనేది తప్పు. నాకు ఓపిక లేదు, నేను చేయలేను, నాకు సహకరించట్లేదు శరీరం అని మొత్తం మానేయడం అనేది చాలా తప్పు విషయం. కనుక మార్గశిర గురువార వ్రతాల్ని ఆచరించి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలవుదాం. ధన్యవాదములు.